Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో నేను ఒకేసారి ఆర్డర్స్ ఎక్కువగా వచ్చినప్పుడైతే ఎలా మేనేజ్ చేసుకుంటానో అనేది ఈరోజు వీడియో చూపిస్తానండి. అలాగే నేను అసలు baking business ఎలా స్టార్ట్ చేశాను అండ్ ఒకవేళ ఎవరైనా కొత్తగా baking business స్టార్ట్ చేయాలి అనుకునే వారికి కొన్ని కొన్ని టిప్స్ అండ్ నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను అనమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మేబీ లేడీస్ అందరికీ కూడా హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. యాక్చువల్గా ఇది ఓల్డ్ వీడియో అనమాట, రీసెంట్ అయితే రీసెంట్ వీడియో అయితే కాదు. నాకైతే ఆర్డర్స్ వస్తే ఒకేసారి వస్తాయి, లేదంటే అసలు ఆర్డర్స్ ఏమీ ఉండవు అనమాట. అంటే మనం బేకింగ్ స్టార్ట్ చేసినప్పుడు కొత్తలో పెద్దగా ఏమీ ఆర్డర్స్ అయితే ఏమీ ఉండవండి. సో ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను అనమాట. అసలు ఫస్ట్ నేను బేకింగ్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది ఫస్ట్ చెప్తాను. మెయిన్గా ఏంటంటే నేను ఒక two years back YouTube channel అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసిన దాంట్లో పెద్దగా గ్రోత్ లేదు. సో దీని మీదే డిపెండబుల్ అవ్వడం కరెక్ట్ కాదనిపించింది. సో తర్వాత నాకేమొచ్చా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెక్ చేసుకున్నాను. నేను ఎక్కువగా వీడియో ఎడిటింగ్స్ సో ఇలా బాగా చేస్తాను అనమాట. సో అది అనిపించి సరే నేను ఎడిటింగ్స్, తమ్నెల్స్ ఇవన్నీ చేస్తాను కదా, సో ఎడిటింగ్ టైప్ పార్ట్ టైంలో పెట్టుకుందామని చెప్పి నేను ఎడిటింగ్ చేస్తానని చెప్పి నేనైతే వాట్సాప్లో స్టేటస్లో అలా పెట్టుకునేదాన్ని. బట్ అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఒక టూ త్రీ మంత్స్ చూసాను, పెద్దగా ఏమీ క్లిక్ అవ్వలేనట్టు అనిపించింది. తర్వాత మళ్ళీ ఆలోచించడం స్టార్ట్ చేశాను అనమాట, మళ్ళీ ఇంకా ఏం చేయాలి అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటే నెక్స్ట్ అలా అంటే నెట్లో సెర్చ్ చేస్తూ ఉండే, నెట్లో అంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట, ఏం చేయాలి ఏం చేయాలని. సో అలా సెర్చ్ చేస్తూ ఉంటే రెజిన్ ఆర్ట్ అని చెప్పేసి అని కనిపించింది నాకు. నాకు ఇంట్రెస్ట్ ఏంటంటే ఏమైనా కొత్తగా చేయడం అంటే క్రాఫ్ట్స్ టైప్ చేయడం ఇంట్రెస్ట్ అనమాట. సో ఇది కూడా కొంచెం ఇంట్రెస్టింగే కాబట్టి చేద్దామని చెప్పి రెజిన్ ఆర్ట్ నేర్చుకున్నాను అనమాట. నేర్చుకొని ఒక టూ త్రీ ఆర్డర్స్ అయితే తీసుకున్నాను. బట్ తర్వాత నుంచి పెద్దగా ఆర్డర్స్ లేవు, అది కూడా ఫ్లాప్ అయిపోయింది అనమాట. అది కూడా పక్కన పెట్టేయాల్సి వచ్చింది. కొన్ని దానికి సంబంధించిన కొన్ని మెటీరియల్స్ కొన్నాను, కొన్నా కూడా దాంతో పెద్ద యూజ్ అనిపించలేదు. మళ్ళీ తర్వాత ఆలోచనలో పడ్డా అనమాట. ఇదంతా జరగడానికి టూ ఇయర్స్ టైం పడేసింది. ఇంకా ఇయర్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అనమాట. మళ్ళీ ఆలోచించుకున్నాను, ఇంకా ఇలా కాదు ఇలా కాదని చెప్పి ఒకసారి యూట్యూబే చూస్తూ ఉంటే నాకు ఇలాగ కొన్ని కేక్ రెసిపీస్ చేయడము ఇలాంటివి చూసాను అనమాట. సో అప్పుడు అనిపించింది, ఆహా కేక్ ఇంట్లో కూడా ఇంత చక్కగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయొచ్చా నాకు అప్పుడే తెలిసింది అనమాట. తెలిసి సరే చూద్దాము, ఇది చాలా ట్రై చేశాం కదా, ఇది కూడా ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ ఇంట్లో చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ముందు ప్లెయిన్గా చేయడము స్టార్ట్ చేశాను. ఓకే బాగానే అనిపించింది. తర్వాత నుంచి కేక్స్ అంటే పేస్ట్రీస్ లాగా క్రీమ్ బీట్ చేసి పేస్ట్రీలా ట్రై చేయడం చేశాను. ఫస్ట్లో అసలు ఏమీ సక్సెస్ అవ్వండి, అలా చేస్తూ ఉంటేనే మనకి టిప్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ రకంగా ఒక టూ మంత్స్లో నేనైతే బేకింగ్ అనేది నేర్చేసుకున్నాను అనమాట. నేర్చుకుని తర్వాత ఫస్ట్ ఫస్ట్ అంటే డిసెంబర్లో అనమాట. డిసెంబర్లో నేను ఇలా కేక్స్ చేస్తాను అని చెప్పేసి అని నేను స్టేటస్ పెడితే పెట్టగానే మా ఫ్రెండ్ అయితే నాకు క్రిస్మస్కి ఆర్డర్ అయితే ఇచ్చిందనమాట. సో అది నా ఫస్ట్ కేక్ అనమాట.
సో అదైతే ప్రిపేర్ చేసి నేను మొత్తానికి ఫస్ట్ చేసిన కేక్ అయితే చాలా భయం అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ తీసుకున్న ఆర్డర్ కదా, ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి అని కొంచెం టెన్షన్ అయితే ఫీల్ అవుతాం అనమాట. అయినా కూడా నేనైతే సరే ఇలా టెన్షన్ ఫీల్ అయితే ఎలాగా చెయ్యాలి కదా అన్నట్టు దాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుని చేశాను. అక్కడ నుంచి ఏంటంటే కొంచెం అలా నిదానంగా మంత్లీ ఒకటి అలా రావడం అనేది స్టార్ట్ అయింది. అప్పుడు ఏంటంటే మంత్లీ ఒకటే వస్తుంది కదా అని కూర్చోకూడదు అనమాట. మనం ఇంక ప్రయత్నాలు చేస్తుంటే మనం ఓన్గా మనకి మనకంటూ ఒక స్పెషాలిటీ ఉండాలి. ఇప్పుడు యూట్యూబ్లో ఏంటంటే చాలా రెసిపీస్ వస్తూ ఉంటాయి కేక్ సంబంధించి. బట్ నాకు అనిపించింది అందరూ చేసినట్టుగా మనం చేస్తే మన స్పెషాలిటీ ఏముంది, కొత్తగా ఏమన్నా చేయాలి అని ఆలోచిస్తే అప్పుడు మా వారు ఒక ఐడియా ఇచ్చారనమాట. హెల్దీ హెల్దీగా ట్రై చేయడానికి ట్రై చేయని చెప్పి చెప్పారు. సో హెల్దీగా అనేసరికి మైదా అనేసరికి ఎవరు పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వరు కదా. సో హెల్దీ అనేసరికి గోధుమ పిండి కాబట్టి సో వీట్ ఫ్లోర్తో చేయడం స్టార్ట్ చేశాను అనమాట. వన్స్ ఎప్పుడైతే నేను వీట్ ఫ్లోర్తో కేక్స్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానో నాకు ఆర్డర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి అనమాట. వాటితో పాటు నేను చాక్లెట్స్ కూడా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. అంటే పెద్దగా లేవు కదా కేక్ ఆర్డర్స్, సో చాక్లెట్స్ కూడా పెడదామని చెప్పి చాక్లెట్స్ కూడా స్టార్ట్ చేశాను. అవి కూడా పర్వాలేదులేండి, వస్తూ ఉంటాయి లైట్ లైట్గా. చాక్లెట్ చేయడం కూడా నేర్చుకున్నాను అనమాట. నన్ను కేక్స్ అడగడం ఎక్కువగా వీట్ ఫ్లోర్తోనే అడుగుతారండి, వీట్ ఫ్లోర్తోనే కావాలి అంటారు. సో ఎక్కువగా వీట్ ఫ్లోరే వెళ్తున్నాయి కాబట్టి నేను వీట్ ఫ్లోర్తో కూడా పేస్ట్రీస్ అంటే కూల్ కేక్స్ చేయడానికి కూడా ట్రై చేశానమాట. పర్ఫెక్ట్గానే వస్తుంది. ఫస్ట్లో కొంచెం ఫ్లాప్ అయినా కూడా అలా ఎంత ఫ్లాప్ అయితే నేను ఆ నోట్ చేసుకునేదాన్ని అనమాట. ఏదైనా కరెక్ట్గా వస్తే దాన్ని నోట్ చేసుకునేదాన్ని, రాంగ్ వచ్చినా నోట్ చేసుకునేదాన్ని అనమాట. సో అలా చేస్తూ చేస్తూ ఉండగా వీట్ ఫ్లోర్తో కేక్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. మ్యాక్సిమం వీట్ ఫ్లోర్తో అనమాట. మీకు కేక్ అనేది కనిపిస్తుంది కదా, ఎక్కువగా వీట్ ఫ్లోరే వస్తాయండి. పర్ పర్సనల్గా అడుగుతారు మాకు వీట్ ఫ్లోర్తోనే కేక్ కావాలి అని. అండ్ నెక్స్ట్ ఎప్పుడైనా మైదాతో చేస్తానని అసలు ఒప్పుకోరు అనమాట, వీట్ ఫ్లోర్తోనే నచ్చింది అంటున్నారు. అంత బాగా క్లిక్ అయిందనమాట. నేను హెల్దీ అంటున్నాను కాబట్టి హెల్దీ అంటే వీట్ ఫ్లోర్ అనేసరికి హెల్దీ అండ్ హైజీన్ మెయింటైన్ చేస్తున్నానని చెప్పాను కదా. అండ్ ఫ్రెష్గా హెల్దీ అండ్ ఫ్రెష్ అండ్ హైజీన్గా చేయడానికి ట్రై చేస్తున్నాను. సో నేనైతే మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను వేసిన స్టెప్లో ఫిఫ్టీ పర్సెంట్ అయితే నేను సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. ఇంకా కూడా మ్యాక్సిమం వీట్ ఫ్లోర్తోనే చేయడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాను అనమాట. ఖాళీగా ఉన్నప్పుడు అంటే ఆర్డర్స్ ఏమీ లేనప్పుడు నేనైతే రెసిపీస్ ట్రై చేస్తూ ఆ టేస్ట్ ఎలా ఉందన్నది చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఎవరైనా బేకింగ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా స్టార్ట్ చేయండి. నేనైతే కొత్త కొత్తగా చేయడానికి ట్రై చేస్తుంటాను. అండ్ చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతున్నారనమాట, సెవెన్ స్పీడ్ బీటర్తో ఎలా బీ క్రీమ్ని బీట్ చేసుకోవాలి అని చెప్పి. నేను త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. త్వరలో మీన్స్ ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. కొంచెం నాకు ఏంటంటే టైం కుదరక నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయట్లేదు, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అలాగే బేకింగ్ అనే కాదండి, చాక్లెట్ బిజినెస్ కూడా మనకి చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా చేయాలి అనుకుంటే చాక్లెట్స్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయండి. ఇంట్లో ఉంటూ మనం ఇలా చిన్నగా ఏమన్నా స్టార్ట్ చేస్తే అనుకోండి, అది వెంటనే సక్సెస్ అవ్వకపోయినా కూడా మనకి నిదానంగా అనేది ఇది ఫుడ్ బిజినెస్ కాబట్టి ఎంతో కొంత సక్సెస్ అనేది మనకి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో అసలు డిసప్పాయింట్ అవ్వద్దు, మాకు ఆర్డర్స్ రావట్లేదు అంటే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ముందు ముందు అయితే వస్తూ ఉంటే ఆర్డర్స్ రావట్లేదని చెప్పి ఖాళీగా కూర్చోకుండా మీరు ఏమైతే చేయాలి అనుకుంటున్నారో వాటిని చేస్తూ దాని మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఇంకా చేయి బాగా తిరుగుతుందన్నమాట. సో ఇది నేను ఇచ్చే పర్సనల్ అడ్వైస్ అనమాట. అండ్ ఒక రోజులో నేను రెసిపీస్ అంటే కేక్స్ ఎక్కువగా వచ్చాయనుకోండి మేనేజ్ ఎలా చేస్తాను అనేది కూడా నేను వీడియోలో అసలు యాక్చువల్గా ఈ వీడియోలో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ టిప్స్ ఇద్దామని చెప్పి అదైతే పోస్ట్ చేయలేదు. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అండ్ ఎవరికైనా అంటే I mean కొత్తగా ఎవరైనా బేకింగ్ కానీ చాక్లెట్ బిజినెస్ కానీ చేయాలి అనుకుంటే ఏమైనా టిప్స్ కావాలంటే అడగండి. నేనైతే మ్యాక్సిమం రిప్లై అయితే ఇస్తున్నానండి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తున్నాను. ఇంకా డీటెయిల్గా కావాలి అంటే వీడియో రూపంలో చేస్తానండి. పర్సనల్గా అంటే కామెంట్ చేస్తే ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తాను, కొంచెం లేట్ అయినా కూడా ఏమనుకోవద్దు. సో మ్యాక్సిమం అయితే ఈ వీడియోలో కొన్ని షేర్ చేశానని అనుకుంటున్నాను నా baking business స్టార్ట్ చేయడం గురించి. కొత్తగా ఒకవేళ ఎవరైనా చేయాలి అనుకున్నా కూడా డిసప్పాయింట్ అవ్వకండి, నేర్చుకోండి. అండ్ ఇలా హెల్తీగా వీట్ ఫ్లోర్తో ఎవరైనా కావాలి అనుకుంటే ఆల్రెడీ నా నా ఛానల్లో వీట్ ఫ్లోర్తో కేక్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది కూడా నేను చూపించాను అనమాట. ఇంకా డీటెయిల్గా కావాలి అంటే కామెంట్ చేస్తే డీటెయిల్గా నేనైతే వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. చాలామందికి ఏంటంటే బేకింగ్ స్టార్ట్ చేయాలని ఉన్న వాళ్ళకి ఏంటంటే కుకింగ్ అనేది ఎక్కువగా రాదు, బాబాయ్ మేము సక్సెస్ అవుతామా లేదని కొంచెం భయపడుతూ ఉంటారు. కుకింగ్కి బేకింగ్కి అంత దాన్ని ఏమంటారు అంత సంబంధం ఏం లేదండి. బేకింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఒక నోట్స్ మెయింటైన్ చేసుకోండి. ఎవ్రీడే ప్లే ముందు ప్లెయిన్ కేక్స్ చేయడానికి ట్రై చేయండి. ప్లెయిన్ కేక్స్ ఉన్న టైప్స్ అన్నిటిలో కూడా ప్లెయిన్ కేక్స్ అనేవి పర్ఫెక్ట్గా కనుక మీకు వచ్చింది అంటే కనుక అప్పుడు కూల్ కేక్ అంటే క్రీమ్తో అప్లై చేయడానికి ట్రై చేయాలన్నమాట. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ప్లెయిన్ చేయడానికి ప్లెయిన్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు చేయడానికి ట్రై చేయండి. ఎగ్లెస్ తోటి, ఎగ్ తోటి ఇలా చేయడానికి ట్రై చేయాలన్నమాట. సో అప్పుడు మీరు సక్సెస్ఫుల్గా బేకింగ్ అనేది స్టార్ట్ చేయడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ప్లెయిన్ అనేది ప్లెయిన్ కేక్స్ అనేవి మీకు పర్ఫెక్ట్గా వచ్చేయాలి, అది కూడా వీట్తోనూ మైదాతో కూడా మీకు రావాలన్నమాట. సో ఈ టిప్స్ కొన్ని ఫాలో అవుతూ మీరు కనుక చేస్తే బేకింగ్స్లో మీరు సక్సెస్ అయితే అవుతారనమాట. నేనైతే ఆల్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు రీచ్ అయ్యాను. ఇంకా రీచ్ అవ్వాలి, సక్సెస్ అనేది నేను చూడాలి అని కోరుకుంటున్నాను అనమాట. మీ సపోర్ట్ అనేది ఇంకా ఉంటే ఇంకా మంచిగా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ నా యొక్క అంటే నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కూడా వీడియో రూపంలో మీకు పో పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ కంటెంట్ ఉంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.